హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్తిమీర పచ్చడి చేస్తున్నా. టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఇదిగోండి ఫ్రెండ్స్, వాష్ చేసి పెట్టుకున్నా మంచిగా కొత్తిమీర, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర పచ్చడి కట్ చేసుకుందాం. కొత్తిమీరని ముక్కల కింద కట్ చేసుకోవాలి. మా ఆంధ్ర సైడు ఇలా చేసుకుంటారు. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది. రైస్తో, ఇడ్లీల్లోని, దోశల్లో కూడా వాడచ్చు. కానీ ఇది రైస్లోకి వాడతాను నేను. చింతపండు కూడా వేసుకోవాలి. ఇది వాష్ చేసుకుని పెట్టుకుంటాను ఫ్రెండ్స్. చింతపండు వేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేస్తున్నాను నేను. పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం.
వెల్లుల్లిపాయలు వేస్తున్నా. ఆయిల్ హీట్ ఎక్కాక వెల్లుల్లిపాయలు వేసుకుని జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు వేసేసుకున్నాం. పచ్చిమిరకాయలతో పాటు ఎండుమిర్చి కూడా. కారం తగ్గట్టు వేసుకోవాలి కొత్తిమీర పచ్చళ్ళలోకి. ఈ రెసిపీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నా, మా సైడ్ చేసుకుంటారు. తెలకపోతే చేసుకోండి, ఇలా చాలా టేస్ట్ ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది అండ్ టిఫిన్లోకి కూడా బాగుంటుంది. ఎండుమిర్చి వేసేసాను, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, టమాటా వేగాక టమాటా, కొ కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. టమాటా కొంచెం ఫ్రై అయ్యాక కొత్తిమీర కూడా వేసుకుందాం. అందరికీ తెలిసిన రెసిపీ అనుకుంటున్నా, తెలకపోతే చేసుకోండి ఇలాగా. మా సైడ్ ఇలా చేసుకుంటారు, ఆంధ్ర ఆంధ్ర గోదావరి సైడ్. మా గోదావరి.
అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా బాగున్నాము. మీరు కూడా బాగోవాలని ఆ దేవుని కోరుకుంటున్నా. అలా ఫ్రై అయ్యాక కొత్తిమీర వేసుకున్నాం. శుభ్రంగా వాష్ చేసుకుని ముందే పెట్టుకున్నాము. తర్వాత చింతపండు, సాల్ట్, కొంచెం పసుపు, ఎంతో కాదు చిటికెడు పసుపు, ఫ్రై అవ్వనండి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అవుద్ది. చూద్దాం ఒకసారి చూద్దామండి. ఇలా ఫ్రై అయ్యాక మిక్సీ పట్టుకోవాలండి.
మిక్సీ పట్టుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకుని మళ్ళీ కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఆయిల్ వేసుకుని మగ్గించుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుంది. బయట ఎట్టినా ఏమవదు, టూ డేస్ అలా ఉంటుంది. ఒక రెండు రోజులు మూడు రోజుల వరకు ఉంటుంది, బయట ఉంటుంది మంచిగా, ప్రాబ్లం ఏం లేదు. రెండు రోజులు మూడు రోజులు బయట ఉండిచ్చినా ఏమవ్వదు ఆయిల్లో మగ్గించుకుంటే. ఆయిల్లో మగ్గించుకోకపోతే ఒక రెండు రోజులు ఉంటుంది. ఇదిగోండి మగ్గింది మంచిగా. ఆయిల్ వేగిపోయాక మిక్సీ పట్టుకుందాం చల్లారాకని. చల్లారాక మిక్సీ పట్టుకుని పోపు వేసుకోండి ఫ్రెండ్స్. మిక్సీ పెట్టాక ఒకసారి చూపిస్తా. రుబ్బేసానండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మగ్గించుకోవాలన్నాను కదా, ఆయిల్ వేసుకుని మగ్గించుకోవాలి. కొంచెం ఆయిల్ పడుతుంది దీంట్లో. వేస్తుంది. ఉడికించుకుందాం రెండు నిమిషాలు. రెండు నిమిషాలు ఉడికిందంటే అయిపోయినట్టే. అప్పుడు రైస్లో పెట్టుకుని టేస్ట్ చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. మా అమ్మాయితో టేస్ట్ చేపిస్తాను దీన్ని, పచ్చడిని.
రెడీ అయిపోయింది. మా అమ్మాయికి ఎడతానండి ఇప్పుడు. రైస్ పెట్టుకుని బంద్ చేస్తాను. టేస్ట్ ఎలా ఉందో చెప్పు వేణుక. ఏం కాదు.
బాగుంది ఫ్రెండ్స్.
అన్నీ బాగున్నాయా?
బాగున్నాయమ్మా.
బా బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.